మారనున్న GHMC ముఖ చిత్రం. GHMC డివిజన్లు 150 నుంచి 300కు పెరుగుదల. శివారు మున్సిపాలిటీలన్నీ గ్రేటర్ పరిధిలో విలీనం. ఔటర్ రింగ్ రోడ్ సరిహద్దుగా విస్తరణ. పరిపాలనా సౌలభ్యం కోసం వార్డుల పరిధి తగ్గింపు. విలీన ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపడతాయి అంటున్న ప్రభుత్వం. ఆస్తి, నీటి పన్నులు భారీగా పెరిగే అవకాశం. ఏకీకృత ప్రణాళికతో నగర అభివృద్ధి వేగవంతం. రియల్ ఎస్టేట్ రంగంలో భారీగా పెట్టుబడులకు ఛాన్స్. కొత్త కార్పొరేషన్లతో పెరగనున్న రాజకీయ ప్రాధాన్యత. విపక్షాల నుంచి వార్డుల విభజనపై వ్యతిరేకత. జిహెచ్ఎంసీపై అదనపు ఆర్థిక భారం పడే ఛాన్స్. శాటిలైట్ టౌన్షిప్ల ఏర్పాటుకు ప్రభుత్వం మొగ్గు. విశ్వనగరంగా హైదరాబాద్ ఎదుగుదలకు ప్రభుత్వం కీలక అడుగు. హైదరాబాద్ నగర ముఖ చిత్రం పూర్తిగా మారిపోతుంది. తెలంగాణ ప్రభుత్వం GHMC సరిహద్దులను భారీగా విస్తరిస్తూ చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలను, గ్రామ పంచాయతీలను ఇందులో విలీనం చేస్తుంది. దీని వలన 150గా ఉన్న డివిజన్ల సంఖ్య ఏకంగా 300కు పెరుగుతుంది. విశ్వనగరంగా ఎదుగుతున్న హైదరాబాద్ కు మౌలిక సదుపాయాలు, పాలనను మరింత చేరువ చేయడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ విస్తరణ వెనుక రాజకీయ సమీకరణాలు, పరిపాలనపైన సవాళ్లు కూడా ఉన్నాయి. ఈ భారీ మార్పు హైదరాబాద్ భవిష్యత్తును ఎలా మార్చబోతోంది? సామాన్యుడికి లాభమా లేక పన్నుల భారమా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. భాగ్యనగరం ఇప్పుడు మహానగరంగా అవతరించబోతుంది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న సాహసోపేత నిర్ణయంతో GHMC పరిధి రెట్టింపు కానుంది. గతంలో కేవలం 650 చదరపు కిలోమీటర్ల మేర ఉన్న నగరం ఇప్పుడు శివారు మున్సిపాలిటీల విలీనంతో భారీగా విస్తరించింది. 150 డివిజన్ల నుంచి 300కు చేరుకోవడం అంటే పాలనలో పెను మార్పులు రాబోతున్నాయి. ప్రభుత్వం దీనిని అభివృద్ధి వైపు వేసిన అడుగుగా అభివర్ణిస్తూ ఉంటే విపక్షాలు మాత్రం రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న విన్యాసంగా విమర్శిస్తున్నాయి. అసలు ఈ విలీన ప్రక్రియ ఎలా జరిగింది, ఏ ఏ ప్రాంతాలు కలిశాయో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ చుట్టూ ఉన్న గ్రేటర్ శివారు మున్సిపాలిటీలు ఇప్పుడు అధికారికంగా జిహెచ్ఎంసీలో భాగమయ్యాయి. గతంలో స్వయం ప్రతిపత్తి కలిగిన నిజాంపేట, బడంగంపేట, మీర్పేట, పీర్జాదిగూడ వంటి మున్సిపల్ కార్పొరేషన్లతో పాటు శంషాబాద్, తుక్కగూడ వంటి కీలక ప్రాంతాలు ఇప్పుడు గ్రేటర్ గొడుగు కిందికి వచ్చేశాయి. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న దాదాపు అన్ని ప్రాంతాలను ఒకే గొడుగు కిందికి తీసుకురావడం ఈ విస్తరణ ప్రధాన ఉద్దేశంగా కనిపిస్తుంది. దీని వలన నగరం ఏకీకృత అభివృద్ధికి నోచుకుంటుంది అని ప్రభుత్వం భావిస్తుంది. డివిజన్ల సంఖ్య 300కు పెరగడము అంటే క్షేత్రస్థాయిలో రాజకీయ ప్రతినిధుల సంఖ్య పెరగడమే. ప్రతి వార్డు పరిధి తగ్గడం వలన కార్పొరేటర్లు ప్రజలకు మరింత అందుబాటులో ఉంటారు అని ప్రభుత్వం చెబుతోంది.
అయితే ఇంత పెద్ద వ్యవస్థను నిర్వహించడం GHMCకి సవాలుగా మారనుంది. కొత్తగా చేరిన ప్రాంతాల్లో డ్రైనేజీ, తాగునీరు, రోడ్లు వంటి కనీస సదుపాయాల కల్పనకు వేల కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయి. పాత నగరం, కొత్త నగరం మధ్య ఉన్న అభివృద్ధి వ్యత్యాసాన్ని తగ్గించడం ఇప్పుడు ప్రధాన లక్ష్యంగా మారింది. GHMC విస్తరణలో సామాన్య ప్రజలకు కలిగే లాభాల్లో ప్రధానంగా రవాణా వ్యవస్థ మెరుగుపడుతుంది. మెట్రో రైలు విస్తరణ, ఫ్లైఓవర్ నిర్మాణం వంటి ప్రాజెక్టులు వేగవంతమవుతాయి. మున్సిపాలిటీల్లో ఉన్నప్పుడు ఎదురయ్యే అనుమతులు, ఇబ్బందులు తొలగి సింగిల్ విండో విధానం అమల్లోకి వస్తుంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం పుంజుకునే అవకాశం ఉంది. శివారు ప్రాంతాల్లో భూముల విలువ పెరగడంతో పాటు మౌలిక సదుపాయాల కల్పనతో గ్రేటర్ నిధుల వినియోగం సులభతరమవుతుంది. ప్రతి నాణానికి రెండు వైపులా ఉన్నట్టు ఈ విలీనంతో నష్టాలు కూడా ఉన్నాయి. మున్సిపాలిటీలు, పంచాయతీల నుంచి గ్రేటర్ పరిధిలోకి రాగానే ఆస్తి పన్నులు, నీటి పన్నులు భారీగా పెరిగే అవకాశం ఉంది. శివారు ప్రాంతాల్లో వ్యవసాయ భూములు కలిగిన వారు భారీగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ఇక గ్రామ స్వభావం కోల్పోయి పట్టణీకరణ పెరగడం వలన పర్యావరణ సమస్యలు తలెత్తుతాయి. అలాగే నిధుల కేటాయింపులో శివారు ప్రాంతాలకు అన్యాయం జరుగుతుంది అనే ఆందోళన స్థానికుల్లో వ్యక్తమవుతోంది. అధికార పార్టీకి ఈ విస్తరణ ఒక రాజకీయ వ్యూహంగా చెప్పుకోవాలి. కొత్తగా ఏర్పడే 150 డివిజన్లలో పట్టు సాధించడం ద్వారా హైదరాబాద్ పై తిరుగులేని ఆధిక్యాన్ని ప్రదర్శించాలి అని ప్రభుత్వం భావిస్తోంది. అభివృద్ధి మంత్రాన్ని పఠిస్తూ శివారు ఓటర్లను ఆకట్టుకోవడం ద్వారా వచ్చే ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని సునాయాసంగా దక్కించుకోవాలి అని అధికార పక్షం అంచనా వేస్తోంది. ఇక క్షేత్రస్థాయిలో పార్టీ కేడర్ని పెంచుకోవడానికి ఇది గొప్ప అవకాశంగా వారు భావిస్తున్నారు. విపక్షాలు ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. వార్డుల విభజన తమకు వ్యతిరేకంగా, అధికార పార్టీకి అనుకూలంగా చేస్తున్నారు అని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఆరోపిస్తున్నాయి. ముఖ్యంగా పాత బస్తీ ఓటు బ్యాంకును ప్రభావితం చేసేలా ఈ విస్తరణ ఉంది అని కొందరు వాదిస్తూ ఉంటే, నిధుల మళ్లింపు కోసమే ఈ డ్రామా అని మరికొందరు అంటున్నారు. ఇక ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడంపై కోర్టులను ఆశ్రయించేందుకు కూడా విపక్షాలు సిద్ధమవుతున్నాయి. 300 డివిజన్ల నిర్వహణ అంటే మాట కాదు. ప్రస్తుతం GHMC ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా కొత్త ప్రాంతాలకు నిధులు ఎలా సర్దుబాటు చేస్తున్నారు అనేది పెద్ద ప్రశ్న. కేంద్రం నుంచి వచ్చే గ్రాంట్లు పెరిగే అవకాశం ఉన్నప్పటికీ పెరిగిన సిబ్బంది జీతాలు, పెన్షన్లు, నిర్వహణ ఖర్చుల పెనుభారం మారనున్నాయి. దీనిని అధిగమించేందుకు ప్రభుత్వం బాండ్లు విడుదల చేయడం లేదా కొత్త పన్ను విధానాలను ప్రవేశపెట్టే అవకాశం ఉంది. రాబోయే 5 ఏళ్లలో హైదరాబాద్ చుట్టూ శాటిలైట్ టౌన్షిప్లు ఏర్పడనున్నాయి. విలీనమైన ప్రాంతాల్లో IT హబ్లు, ఇండస్ట్రియల్ పార్కులు వచ్చేలా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. హైదరాబాద్ 2030 విజన్లో భాగంగా ప్రభుత్వం ఈ విస్తరణ చేస్తోంది. ట్రాఫిక్ సమస్యలను తగ్గించేందుకు రేడియల్ రోడ్ల నిర్మాణం వేగవంతం కానుంది. ప్రపంచ స్థాయి నగరంగా ఎదిగే క్రమంలో ఇదొక కీలక మలుపు కానుంది. ఏదేమైనా గ్రేటర్ హైదరాబాద్ విస్తరణ అనేది ఒక చారిత్రాత్మక మార్పు కానుంది. ఇది కేవలం భౌగోళిక విస్తరణ మాత్రమే కాదు, లక్షలాది మంది ప్రజల జీవన శైలిని మార్చే ప్రక్రియ అవుతుంది. ఇక రాజకీయ పోరాటాలు ఎలా ఉన్నా అంతిమంగా సామాన్య పౌరుడికి మెరుగైన సౌకర్యాలు అందించడమే ముఖ్యం. మరి ఈ 300 డివిజన్ల కొత్త GHMC ఆశించిన ఫలితాలను ఇస్తుందా లేదా కేవలం కాగితాలకే పరిమితం అవుతుందా అనేది కాలమే సమాధానం చెప్పాలి.